Welcome to MG9 news. Big TV ఆధ్వర్యంలో ఉచిత సేవలు. మంత్రాలయం మండల పరిధిలోని చిలకలడోన గ్రామంలో బిగ్ టీవీ యాజమాన్యం తరపున ఉచిత వైద్య శిబిరం అమిలియా హాస్పిటల్ వారి సౌజన్యంతో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా మంత్రాలయం ఎస్ఐ గోపీనాథ్ మరియు హైకోర్టు న్యాయవాది కాకర్ల చంద్రశేఖర్, గ్రామ సర్పంచ్ పాల్గొన్నారు. ఎస్ఐ గోపీనాథ్ మాట్లాడుతూ బిగ్ టీవీ యాజమాన్యం తరపున ప్రజలకు సేవ చేయడం చాలా అభినందనీయమని కొనియాడారు. బిగ్ టీవీ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఏపీ ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు నేపాల్ మాదిగ మాట్లాడుతూ బిగ్ టీవీ యాజమాన్యం తరపున మెగా మెడికల్ క్యాంపు ఉచితంగా నిర్వహించడం శుభ పరిణామం అన్నారు. హైకోర్టు అడ్వకేట్ కాకర్ల చంద్రశేఖర్ మాట్లాడుతూ బిగ్ టీవీ మెడికల్ క్యాంపు మరెన్నో గ్రామాల్లో ఉచితంగా ఇలాంటి సేవలు చేసి ముందుకు దూసుకెళ్లాలని అన్నారు. భారీ స్థాయిలో ఉచిత శిబిరానికి ప్రజలు తరలివచ్చారు. MG9 news తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
ఇది అయిపోయినా
తాత తిప్పదు తల చక్కగా చూడు.
ఏమిటి కంట్లే?
కళ్ళార్పదు, కళ్ళార్పితే పోతుందిగా. మళ్ళీ తిప్పుతావు.
అదే ఈడనికా నీకు ఎక్కడ ఇబ్బంది నీకు?
తిప్పొద్దంటే ఒక్క నిమిషం అట్లనే పెట్టు తాత.